ఇరవై వేల జీతం వచ్చేవాళ్ళు ముప్పై వేల జీతం వచ్చేవాళ్ళు నలభై వేల జీతం వచ్చే వాళ్ళు కూడా పరిస్థితి ఏమిటి అంటే పేదరికంలో ఉన్న వాడి పరిస్థితి ఎలా ఉంటుందో అదే మాదిరిగానే తయారవుతా ఉంది ఈ ఇరవై వేలు ముప్పై వేలు నలభై వేల రూపాయల జీతం వచ్చే ఈ నగరాల్లో ఉంటున్న వీళ్ళందరి పరిస్థితి అదే మాదిరిగా ఉంది ఒక్కసారి ఏదైనా ఆరోగ్యం బాగోలేకపోతే హాస్పిటల్కు వెళ్తే ఆ వైద్యం దెబ్బకు ఉన్న ఆస్తులు కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితుల్లో ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా తయారయ్యే పరిస్థితి ఇవాళ కనిపిస్తూ ఉంది ఇవాళ మీ అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా ఆ పరిస్థితిని పూర్తిగా మార్చే కార్యక్రమం చేస్తున్నాం ఆ ప్రతి సమస్య నా దృష్టికి వచ్చినప్పుడు ఆలోచనలు చేసుకుంటూ వచ్చా ఇవాళ ఆరోగ్యశ్రీ అన్నది పేదవాడికి పరిమితం చేస్తా ఉన్నాం ఆరోగ్యశ్రీ అన్నది పేదవాడికి నేను పరిమితం చేస్తూ ఉంటే మధ్యతరగతి కుటుంబాలు ఆ ముప్పై వేల జీతము నలభై వేల జీతాలు వస్తా ఉన్న సిటీలలో ఉన్న వీళ్ళ పరిస్థితులు కూడా అదే మాదిరిగా ఉన్నాయి వీళ్ళ జీవితాలు కూడా ఎలా మెరుగుపరచాలి పేదవాడికి సహాయం చేస్తా ఉన్నట్టుగానే ఈ మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్న వీళ్లకు కూడా ఎలా సహాయం అందించాలి అని కూడా పరిగెత్తాయి ఆలోచనలు పరిగెత్తాయి కాబట్టి ఆ ఆలోచనల నుంచి మీ అందరికీ కూడా నేను ఇవాళ హామీ ఇస్తా ఉన్నాను రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మనందరి ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత అక్షరాల సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు అంటే నెలకు నలభై వేల రూపాయల జీతం ఉన్న వారందరికీ కూడా పేదవాడి దగ్గర నుంచి సంవత్సర సమ పేదవాడి దగ్గర నుంచి నెలకు నలభై వేల రూపాయల జీతం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంవత్సరానికి ఐదు లక్షల ఆదాయం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేదవాడి దగ్గర నుంచి సంవత్సరానికి ఐదు లక్షల ఆదాయం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా యూనివర్సల్ హెల్త్ కార్డు తీసుకొస్తాను అని మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా వైద్యం ఖర్చు వెయ్యి రూపాయలు దాటితేచారు వాళ్ళందరికీ కూడా యూనివర్సల్ హెల్త్ కార్డుతో ఆరోగ్యశ్రీ తీసుకొస్తాను అని అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా ఈ పథకం నేరుగా ముఖ్యమంత్రి హోదాలో రేపొద్దున దేవుడు ఆశీర్వదిస్తే జగన్ అనే నేనే దగ్గరుండి దాన్ని పర్యవేక్షిస్తాను అని మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి